యమునోత్రి చార్ధామ్ యాత్రలో భాగంగా ఒకటి. Hello friends, welcome to our channel Swapna tarangaalu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు రావాలి అనుకుంటే ఇంకా షేర్ చేయండి. బెల్ ఐకన్ని నొక్కేస్తే ఇంకా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది న్యూ వీడియోస్ ఇంకా ఏమైనా పెడితే. ఇంకా ముందు ముందు యాత్రలో ఇంకా యాత్ర కొనసాగుతూనే ఉన్నది కాబట్టి ఇంకా మంచి మంచి వీడియోలు కూడా మీ ముందుకు రావడం అవుతుంది. సో ప్లీజ్ చేస్తారు కదా. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మేమైతే హైదరాబాద్ నుండి డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్లో అయితే దిగామండి. ఇంకా డెహ్రాడూన్లో స్టే చేసి ఇంకా అక్కడ నుంచి బార్కోడ్కి అయితే వచ్చేసాము. ఇంకా బార్కోడ్లో అయితే దీక్ష అనే హోటల్లో అయితే దిగాము. ఇంకా అక్కడ కూడా నైట్ స్టే చేసేసి ఫ్రెష్ అయ్యాము అందరం కలిసి. ఫుల్ టైర్డ్ అయిపోయాము <laughs> ఫస్ట్ డేనే. ఇది ఇంకా వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. మామూలుగా అయితే మేము చాలా టైం అయింది ఇది వెళ్ళి యాత్రకు వెళ్ళి కూడా. ఎందుకంటే ఇంకా నాకు కొంచెము ఛానల్ కొద్దిగా ఫ్రీజ్ అయ్యిండే, సో ఆ ప్రాబ్లం వల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను. సో ఎందుకంటే మీ అందరి ముందుకు వీడియో రావాలి అనుకుంటే ఇంకా మీకు మీ వరకు వస్తేనే కదా వీడియో, అందుకోసమని నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో అర్థం చేసుకోండి. సో యమునోత్రికి అయితే ఇంకా మేము బార్కో నుంచి అయితే స్టార్ట్ అయ్యాం కదా. ఇంకా అక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయ్యి ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా యమునోత్రి ట్రెక్కింగ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అవ్వడం అంటే ఇంకా అక్కడ నుంచి బార్కోడ్ నుంచి 38 కిలోమీటర్స్ అయితే ఉంటుంది యమునోత్రికి. ఇంకా అక్కడైతే ఇంకా మార్నింగ్ టైం కాబట్టి చాలా చల్లగా ఉంది. ఎందుకబ్బా మార్నింగే వెళ్ళమనేసి అంటున్నాడు డ్రైవరు, ఎందుకు అని అనుకున్నాం. కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే మనము ట్రెక్కింగ్ పాయింట్కి కరెక్ట్ టైం అనమాట. ఎందుకంటే ఇంకా ఎక్కువ ఏమంటారు రష్ ఉండదు కాబట్టి మనం ఆ టైంలో వెళ్తే ఇంకా బెస్ట్ అట్లా అనిపించింది మాకు కూడా. ఇంకా మేమైతే ఇంకా ఆ క్లైమేట్కి తగ్గట్టుగా డ్రెస్సింగ్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా చాలా చల్లని ప్రదేశం కాబట్టి మొత్తం ఫుల్ ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతే బెస్ట్. ఇంకా మాకు హోటల్ వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. ఎందుకంటే అంత మార్నింగ్ తినం కదా, అందుకోసం అనేసి ఇంకా మేము యమునోత్రి రీచ్ అవ్వగానే తినేసాము. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా ఎవరికి వీలైన వాళ్ళు ట్రెక్కింగ్ చేసేవాళ్ళు, ఎవరికి వీలైన వాళ్ళు గుర్రాలు అన్ని ఆప్షన్లు ఉన్నాయండి. గుర్రాలు, పిట్టు, డోలీలు అయితే దొరుకుతాయి. వాటి ప్రైజెస్ అయితే గుర్రం అయితే 2500 ఉంది, పిట్టు అయితే 3000, ఇంకా డోలీ అయితే 4-5 అట్లా ఉందండి. ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయితే 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. బట్ అది 7 కిలోమీటర్స్ అంత డిస్టెన్స్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే అది 5 కిలోమీటర్స్ మేము ట్రెక్కింగ్ చేసే వాళ్ళకైతే అది 7 కిలోమీటర్స్ అంతా అనిపించింది. ఇంకా వాళ్ళైతే ఐడి కార్డు కూడా ఇస్తారండి. ఇంకా మనం అది వేసుకుంటే బెస్ట్. అది తీసేసాము అంటే ఇంకా మనని పక్కన పడేస్తారు. అందుకోసమే జాగ్రత్తగా ఉంచుకోండి ఐడి కార్డు కూడా.
మధ్యలో అయితే కొంచెం లంచ్ చేసాము మిడిల్లో. ఇంకా ట్రెక్కింగ్ చేసే టైంలో అయితే అందరం కలిసి వెళ్ళాము. మా వారు అందరము ట్రెక్కింగ్ చేస్తున్నామని అందరూ స్టార్ట్ అయిపోయారు. మధ్య మధ్యలో ఎవ్వరికి వీలవ్వకపోతే ఇంకా వాళ్ళు ఎవరి ఆప్షన్లో వాళ్ళు వెళ్ళిపోయారు. సో నేనైతే ట్రెక్కింగ్ చేద్దామని అయితే మనసులో చాలా స్ట్రాంగ్గా పెట్టుకున్నాను. సో పిల్లలు నేను అయితే వెళ్తున్నాను, వెనకాల మా వారు వస్తున్నారు అని అనుకున్నాను. సో మధ్యలో తనకు కొంచెం ప్రాబ్లం అయిపోయి ఇంకా తను గుర్రము ప్రిఫర్ చేశాడు. ఇంకా అలా అలా అందరూ గుర్రాలపైన ఎవరికి వీలైన వాళ్ళు పిట్టూలు అయితే పిట్టూలు అట్లా వెళ్ళిపోయారు. ఇంకా అక్కడైతే మొబైల్ నెట్వర్క్ కూడా లేదండి. ఇంకా పిల్లలు కూడా మాతో పాటే మధ్యలో వచ్చేసారు. మా టీంలో ఉన్న ఒక అక్క నాతో పాటు ఉంది. ఇంకా మధ్యలో పిల్లలు కూడా మిడిల్లో కనబడకుండా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకి మొబైల్ నుంచి ఫోన్ చేస్తే ఇంకా అయితే అంతా శివయ్య ఉన్నాడు అని అయితే ధైర్యంతో అయితే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మధ్యలో వచ్చేసేసరికి ఆ అక్క, నాతో పాటు వచ్చిన అక్క కూడా ఇంకా నాకు అవ్వట్లేదమ్మా అనేసి అంటుంది. అంటే ఇంకా మీరు వెళ్ళండి అక్క, మీకు ఎలా కుదిరితే అలా వెళ్ళండి అనేసి అంటే తనేమో నన్ను ఒక్కదాన్ని వదిలిపెట్టి వెళ్ళడానికి అస్సలు వీలవ్వట్లేదు తనకి. నేనైతే చెప్పాను ఫోర్స్ లేదు వెళ్ళండి, నేను ఒక్కదానైనా నేనైతే వెళ్తానని అయితే స్ట్రాంగ్ అనుకున్నాక మీరు వెళ్ళండి అంటే తనేమో ఇంకా వెళ్ళలేదు, నాతో పాటే ఉండిపోయింది. ఇంకా దూరం అయితే పెరుగుతూనే అనిపించింది అసలు. కొద్ది దూరం కాగానే మధ్యలో విసుగొచ్చేసింది. కానీ ఇంకా గట్టిగా అనుకుంటున్నాము. ఒక్కొక్కరు ఏజ్ వాళ్ళు కూడా భలే వెళ్తున్నారు. అసలు వాళ్ళను చూసినప్పుడు మనకి ఇంకా అందులో మన మైండ్లో స్ట్రాంగ్గా కూర్చుంటుంది. ఇంకా అప్పుడైతే ఇంకా మధ్యలో ఇక మళ్ళీ వాళ్ళని చూడగానే ఒక ఓపిక తెచ్చేసుకొని అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. మధ్యలో అయితే భైరవుడు టెంపుల్ కూడా వస్తుందండి. ఇంకా భైరవుడు టెంపుల్ నుంచి దర్శనం చేసుకొని అయితే మళ్ళీ ఇంకా ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము. ట్రెక్కింగ్కి వెళ్తున్న టైంకి అయితే ఇంకా గుర్రాలపైన వెళ్ళే వాళ్ళైతే అసలు భలే కాళ్ళకి తగిలించుకుంటూ అట్లా వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఫోర్స్గా వెళ్ళాలి. ఎందుకంటే గుర్రం అలా పరిగెడుతున్న టైంలో వెనకాల నుంచి అంతే ఫోర్స్గా వీళ్ళు వెళ్ళాలి. అదైతే నాకు కళ్ళలో నీళ్ళు తెప్పించాయి. పిట్టుయే కానీ డోలియే కానీ అసలు వాళ్ళని చూస్తేనే ఈ ట్రెక్కింగ్ చేయడం చాలా తక్కువ అనిపించింది నాకైతే. ఇంకా కాకపోతే పరిస్థితులను బట్టి వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నారు అంతేగాని ఎవరి పరిస్థితి కొన్ని టైంలో కుదరదు కదా. ఇప్పుడు నాకు ట్రెక్కింగ్ చేసే ఓపిక ఉంది కాబట్టి వెళ్ళిపోయినాను, కొంతమందికి అలా అవ్వదు కాబట్టి ఇంకా మనం తప్పు పట్టడానికి లేదు. అయితే కాలభైరవుడు టెంపుల్ అలా దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వెళ్తున్నాము అన్న టైంలో ఫుల్ వర్షం వచ్చేసింది. ఇంకా భయమేసింది కూడా, ఇంకెవరు లేరు కదా, కొంచెము భయంగానే అనిపించింది. కానీ ఇంకా అలా ముందుకైతే వెళ్ళిపోయాము. కొంచెము టెంపుల్ ఇంకొక పావు కిలోమీటర్ ఉందనగా మా వారైతే ఇంక అప్పుడు వచ్చేసారు. అందరూ ఒక టీం అంతా ఒక దగ్గర ఉండిపోయారు. చాలా అది వాళ్ళు ట్రెక్కింగ్ చేసే మూమెంట్ని అలా మెచ్చుకోవడంతో మనకి ఇంకా మళ్ళీ మధ్యలో ఇంకా కొంచెం ఎనర్జీ అయితే వచ్చేసింది. ఇంకా మెల్లిగా అయితే ఇంకా టెంపుల్కి అయితే ఇంకా చేరుకున్నాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా అందరం కలిసేసి దర్శనం అయితే ఇంకా స్టార్ట్ చేస్తామండి. ఆలయంలోకి వెళ్ళగానే సూర్యకుండు, గౌరీకుండ్ అని రెండు నీటి చలవలు అయితే కనబడతాయండి. గౌరీకుండలో మాత్రమైతే లేడీస్ స్నానం చేస్తారు. కిందనేమో సూర్యకుండ ఉంటుంది, అక్కడైతే మగవాళ్ళు స్నానం చేస్తారు. ఇంకా యమునాదేవి స్వచ్ఛతకు చిహ్నం కాబట్టి ఆత్మ దేహము పరిశుభ్రమవుతాయి. యమునాదేవి సోదరుడు యముడు కాబట్టి అందులో స్నానం చేస్తే మరణ భయం ఉండదని నమ్ముతారు మన హిందువులు. అలాగే సూర్యకుండులో వేడివేడి నీటిలో బియ్యం వేయగానే అన్నం అవుతుంది. అదైతే విచిత్రంగా అనిపిస్తుందండి. నాకైతే బాగా అనిపించింది. ఇంకా అక్కడ మేము పూజ అర్చన కూడా చేయించుకున్నాము. ఇంకా అది అవ్వగానే, ఇంకా దర్శనం అవ్వగానే అయితే ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మళ్ళీ ట్రెక్కింగ్ అనగానే మళ్ళీ ఒక భయం అయితే వచ్చేసింది. కానీ ఇంకా మనము గమ్యాన్ని చేరుకోవాలి అనుకుంటే ముందుకు వెళ్ళిపోవాలి కదా. సో అయితే మళ్ళీ అయితే ఇంకా స్టార్ట్ చేసాము. ఫుల్ వర్షం పడుతుంది ట్రెక్కింగ్ టైంలో అయితే. ఇంకా కొంచెం ఓపిక చేసుకొని అయితే మెల్లిగా అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. స్టెప్స్ ఉన్నాయి కొన్ని టైంలో. ఇంకా అక్కడ నుంచి అయితే మొత్తము బురద బురదగా ఉందండి. ఇంకా అసలు ఆ బురదలోనే కాలు పెడుతుంటే కింద పడిపోతామేమో అన్నట్టు అవుతుంది. కానీ ఇంకా మెల్లిగా మెల్లిగా అయితే రిటర్న్ అయిపోయామండి. మనసులో గట్టిగా సంకల్పం అనుకుంటే ఆ శివయ్య కంపల్సరిగా తీసుకెళ్తాడని నేనైతే మనస్ఫూర్తిగా నమ్మానండి. నాకైతే చాలా అంటే చాలా మంచి అనిపించింది ట్రెక్కింగ్ అయితే. మీరు కూడా ఈ యాత్రను చేయాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి video. Thanks for watching. Bye friends.